Shri Chadarapu Venkatrao గారి పద్యానికి, అనగా వారు రచించినటువంటి ఈ పద్యాన్ని నేను పాడుతున్నాను. నా పేరు Akki Narasimhulu Goud, retired teacher, Rangareddy district. ఎంతెంత సందడి, ఎంతెంత ముచ్చట, ఏడేడు కొండలో నెక్కునప్పుడో, ఎన్నెన్ని దృశ్యాలు, ఎన్నెన్ని సొగసులు, ఏడేడు కొండల నెక్కునప్పుడో, ఎన్నెన్ని వంపులు, ఎంతయు ముచ్చట, ఏడేడు కొండల నెక్కి సూడా, ఎన్నెన్ని మెట్లును ఎక్కుచు భక్తులు గోవిందాయ గోవిందయ నిరంత గొత్తులెత్తి ఆపదముకులవాడని హరిని పిలువ కష్టములన్నీ తీర్చేడి కమలనాభా శ్రీనివాస ఏ శ్రీకరా సిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. ఆ ఆ ఆ ఆ. అందరికీ ధన్యవాదాలు.